తెనాలిలోని శ్రీ విద్యాపీఠం మరియు సాలగ్రామ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ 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 ప్రజ్ఞానంద సరస్వతి స్వామివారు గురుపూర్ణిమ సందర్భముగా అమరావతిలోని పంచ ఆరామ క్షేత్రమైన శ్రీ బాల చాముండేశ్వరి సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానమునకు ఆదివారం నాడు విచ్చేసి శ్రీ స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీ స్వామివారికి ప్రతిరోజు జరుగు ప్రదోషకాల హారతులయందు శ్రీ స్వామీజీ పాల్గొని శ్రీ బాల చాముండేశ్వరి అమ్మవారికి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించిన శాకాంబరి అలంకారంలో శ్రీ అమ్మవారిని పంచహారతులు కుంభహారతులలో దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ స్వామీజీ భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేస్తూ అమరావతి ఎంతో గొప్ప పంచ ఆరామ క్షేత్రమని, శ్రీ అమరేశ్వర స్వామిని దర్శించుకునే భక్తులు ఎంతో ధన్యులు అని వారు చెప్పారు. అమరావతిలోని శ్రీ వాసవి వానప్రస్థాశ్రమములో శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామీజీ తొలి ఏకాదశి నుండి చాతుర్మాస వ్రతాన్ని ఆచరిస్తూ ఆదివారం సాయంత్రం గురుపూర్ణిమ రోజున శ్రీ బాల చాముండేశ్వరి సమేత శ్రీ అమరేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి వేమూరి గోపి, దేవస్థానం ఉప ప్రధాన అర్చకులు కైతేపల్లి సుధీర్ శర్మ, స్థానాచార్యులు చంద్రశేఖర కుమార్ శర్మ, వేద పండితులు లంకా సోమేశ్వర శర్మ, ఇతర అర్చక స్వాములు శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామివారిని ఆలయ మర్యాదలతో ఆహ్వానించి శ్రీ స్వామివారికి అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. స్వామీజీకి శ్రీ స్వామివారి శేషవస్త్రము, పండ్లు, పుష్పమాలలు, తీర్థ ప్రసాదములు బహుకరించారు. ఈ కార్యక్రమంలో వైదిక ఉపన్యాసకులు పీసపాటి నాగేశ్వర శర్మ, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పంచహార.